Hello everyone, welcome back to Ashu Official. ఈ వీడియోలో మనం పిల్లలతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో తెలుసుకుందాం. Let's go to the video. First one, ఇక్కడికి రా. మనం పిల్లల్ని ఇలా రమ్మని పిలుస్తూ ఉంటాం కదా, దాన్ని మనం ఇంగ్లీష్లో ఎలా చెప్పాలంటే కమ్ here. ఇక్కడికి రండి, కమ్ here. Next one, అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళు. మనం ఇలా అంటూ ఉంటాం కదా పిల్లలతో, ఇక్కడికి రావద్దు అక్కడికి వెళ్ళు అని. దాన్ని మనం ఎలా చెప్పాలంటే గో there అంటే అక్కడికి వెళ్ళు. నెక్స్ట్ వన్, అల్లరి చేయకు. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే మనం ఇలా అంటూ ఉంటాం కదా, అల్లరి చేయొద్దు అని. దాన్ని మనం ఎలా చెప్పాలంటే don't make noise. Don't make noise అంటే అల్లరి చేయకండి. నెక్స్ట్ వన్, ఏడవకు. పిల్లలు ఏడుస్తూ ఉంటే మనం ఏడవద్దు అని చెప్తుంటాం కదా, దాన్ని మనం ఎలా చెప్పాలంటే don't cry అంటే ఏడవకు. నెక్స్ట్ వన్, అది నాకు ఇవ్వు. పిల్లలు ఏదైనా తీసుకొని ఇవ్వను అని మారం చేస్తూ ఉంటారు కదా, దాన్ని మనం ఇవ్వ ఇవ్వమని చెప్పడానికి ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలంటే గివ్ it to me అంటే అది నాకు ఇవ్వు. నెక్స్ట్ వన్, ఇప్పుడు కాదు. పిల్లలు మనల్ని ఎక్కడైనా తీసుకెళ్ళమని ఏడుస్తుంటారు కదా, మనం అప్పుడు ఇప్పుడు కాదు అని చెప్తుంటాం కదా, దాన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలంటే not now అంటే ఇప్పుడు కాదు. నెక్స్ట్ వన్, మళ్ళీ ఏంటి? దీన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలంటే what again అంటే మళ్ళీ ఏంటి. నెక్స్ట్ వన్, పాలు తాగు. మనం పిల్లలతో పాలు తాగమని చెప్తూ ఉంటాం కదా, దాన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే డ్రింక్ మిల్క్ అంటే పాలు తాగు. నెక్స్ట్ వన్, వెళ్ళి ఆడుకో. అల్లరి చేయవద్దు, వెళ్ళి ఆడుకోండి అని మనం చెప్తుంటాం కదా, దాన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే గో అండ్ ప్లే అంటే వెళ్ళి ఆడుకోండి. నెక్స్ట్ వన్, వెళ్ళి పడుకో. ఇంకా ఆడుకునింది చాలు, వెళ్ళి పడుకోండి అని మనం ఇలా అంటుంటాం కదా, దాన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే గో అండ్ స్లీప్ అంటే వెళ్ళి పడుకోండి. నెక్స్ట్ వన్, ఫోన్లో వీడియోస్ చూడకు. దీన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే don't watch videos on mobile అంటే ఫోన్లో వీడియోస్ చూడకు.
నెక్స్ట్ వన్, పలక మీద రాయి. దీన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే Write on the slate అంటే పలక మీద రాయి. నెక్స్ట్ వన్, స్నానం చేయిస్తారా? పిల్లల్ని మనం స్నానం చేయిస్తారా అని పిలుస్తూ ఉంటాం కదా, దాన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే Come, I will give you a bath అంటే స్నానం చేయిస్తారా. నెక్స్ట్ వన్, డ్రెస్ సరిగ్గా వేసుకో. పిల్లలు డ్రెస్ సరిగ్గా వేసుకోరు కదా, అప్పుడు మనం ఏ విధంగా చెప్పాలంటే Wear the dress properly అంటే డ్రెస్ సరిగ్గా వేసుకో. ప్రాపర్లీ మీన్స్ సరిగ్గా అని మీనింగ్. నెక్స్ట్ వన్, గుడ్డు తిను. చాలామంది పిల్లలు గుడ్లు తినను అని మారం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మనం ఏ విధంగా చెప్పాలంటే Eat the egg అంటే గుడ్డు తిను అని మీనింగ్. నెక్స్ట్ వన్, సరిగ్గా కూర్చో. సరిగ్గా కూర్చోమని చెప్పాలనుకున్నప్పుడు Sit properly అంటే సరిగ్గా కూర్చోండి. నెక్స్ట్ వన్, పరిగెత్తకు. జనరల్గా పిల్లలు పరిగిస్తూ ఉంటారు కదా, మనం పరిగెత్తొద్దు అని చెప్పాలనుకున్నప్పుడు Don't run అంటే పరిగెత్తకండి. నెక్స్ట్ వన్, నేను చెప్పేది విను. మనం చెప్పేది వినకుండా పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా, అప్పుడు మనం ఏ విధంగా చెప్పాలంటే Listen to what I say అంటే అసలు నేను చెప్పేది విను. నెక్స్ట్ వన్, ఇక్కడ చూడు. ఇక్కడ చూడు. Look here అంటే ఇక్కడ చూడు. నెక్స్ట్ వన్, అది ఇక్కడ పెట్టకు. అది ఇక్కడ పెట్టకు. Don't put it here. Don't put it here. Next one, పక్కకు జరుగు. పక్కకు జరుగు. Move aside. Aside means పక్కన. Move aside. Next one, పర్వాలేదు. పర్వాలేదు మీన్స్ it's okay అంటే పర్వాలేదు. నెక్స్ట్ వన్, నాకు కోపంగా ఉంది. పిల్లలు చేసే అల్లరికి మనకి కోపం వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం ఇలా చెప్పాలనుకున్నప్పుడు I'm angry అంటే నాకు కోపంగా ఉంది. నెక్స్ట్ వన్, నీ బొమ్మలతో ఆడుకో. పిల్లలతో మనం ఇలా అంటూ ఉంటాం కదా, నీ బొమ్మలతో ఆడుకో, వేరే వాళ్ళ బొమ్మలు తీసుకోవద్దు అని. దాన్ని మనం ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలంటే Play with your toys అంటే నీ బొమ్మలతో నువ్వు ఆడుకో.
నెక్స్ట్ వన్, పళ్ళు తోము. మనం ఇలా అంటూ ఉంటాం కదా పళ్ళు తోమమని, దాన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే బ్రష్ your teeth అంటే పళ్ళు తోము. నెక్స్ట్ వన్, అన్నీ సరిగ్గా పెట్టు. పిల్లలు సాధారణంగా ఎక్కడ పడితే అక్కడ వస్తువులు పడేస్తూ ఉంటారు కదా, దాన్ని మనం సరిగ్గా పెట్టమని ఎలా చెప్పాలంటే కీప్ ఎవ్రీథింగ్ ప్రాపర్లీ అంటే అన్నీ సరిగ్గా పెట్టు. నెక్స్ట్ వన్, ముఖం కడుక్కో. ముఖం కడుక్కోమని ఏ విధంగా చెప్పాలంటే వాష్ your face అంటే ముఖం కడుక్కో. నెక్స్ట్ వన్, చాక్లెట్స్ తినకు. మనం వద్దన్న చాక్లెట్స్ తింటూ ఉంటారు కదా, అప్పుడు మనం ఏ విధంగా చెప్పాలంటే don't eat chocolates, chocolates తినకు. నెక్స్ట్ వన్, త్వరగా చేయి. Do it fast అంటే త్వరగా చేయి. నెక్స్ట్ వన్, నా చేయి పట్టుకో. దీన్ని మనం ఏ విధంగా చెప్పాలంటే హోల్డ్ my hand అంటే నా చేయి పట్టుకో. నెక్స్ట్ వన్, నేను మర్చిపోయాను. నేను మర్చిపోయాను. I forgot అంటే నేను మర్చిపోయాను. నెక్స్ట్ వన్, ఏం చేసావు? ఏం చేసావు నువ్వు? What have you done అంటే ఏం చేసావు? నెక్స్ట్ వన్, ఇక ఆపు. మనం ఇలా అంటుంటాం కదా ఇక ఆపు చాలు కానీ అని. స్టాప్ now అంటే ఇక ఆపు. నెక్స్ట్ వన్, నన్ను వెళ్ళనివ్వు. నన్ను వెళ్ళనివ్వు. Let me go అంటే నన్ను వెళ్ళనివ్వు. నెక్స్ట్ వన్, తొందర ఏమీ లేదు. తొందరేమీ లేదు. నో హర్రీ అంటే తొందరేమీ లేదు.